ఢిల్లీలోని Supreme Court of India S I ఖాళీగా ఉన్న junior court assistant group B non gazetted పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. దీని ద్వారా రెండు వందల నలభై ఒకటి పోస్టులను భర్తీ చేయనున్నారు. బ్యాచిలర్ డిగ్రీ ఉత్తీర్ణత, కంప్యూటర్ పరిజ్ఞానం, టైపింగ్తో పాటు పని అనుభవం ఉన్నవారు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. సరైన అర్హతలు గల అభ్యర్థులు మార్చి ఎనిమిది వరకు దరఖాస్తులు పమర్పించవచ్చు. వివరాలు: ఖాళీల సంఖ్య రెండు వందల నలభై ఒకటి junior court assistant group B non gazetted రెండు వందల నలభై ఒకటి పోస్టులు. అర్హత: గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి బ్యాచిలర్ డిగ్రీ ఉత్తీర్ణత, కంప్యూటర్ పరిజ్ఞానం, కంప్యూటర్ టైపింగ్ తెలిసి ఉండాలి. ఇంగ్లీష్లో నిమిషానికి కనీసం ముప్పై ఐదు పదాలు టైప్ చేయగలగాలి. వీటితో పాటు పని అనుభవం ఉండాలి. వయోపరిమితి మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటికి పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల మధ్య ఉండాలి. ఓబీసీ అభ్యర్థులకు సున్నా మూడు సంవత్సరాలు, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు సున్నా ఐదు సంవత్సరాలు, దివ్యాంగ అభ్యర్థులకు పది సంవత్సరాలు వయో సడలింపు వర్తిస్తుంది. దరఖాస్తు ఫీజు జనరల్, ఓబీసీ అభ్యర్థులకు వెయ్యి రూపాయలు, S C, S T, ex service men, మహిళా, దివ్యాంగ అభ్యర్థులకు రెండు వందల యాభై రూపాయలు. దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. ఎంపిక విధానం ఆబ్జెక్టివ్ టైప్ రాత పరీక్ష, కంప్యూటర్లో typing speed test, descriptive test, interview తదితరాల ఆధారంగా రాత పరీక్ష, typing speed test, descriptive test మరియు ఇంటర్వ్యూ పరీక్షా విధానం. ఆబ్జెక్టివ్ టైప్లో ప్రశ్నాపత్రం ఉంటుంది. మొత్తం వంద ప్రశ్నలు ఉంటాయి. కాంప్రహెన్షన్తో సహా జనరల్ ఇంగ్లీష్ యాభై ప్రశ్నలు, జనరల్ ఆప్టిట్యూడ్ ఇరవై ఐదు ప్రశ్నలు, జనరల్ నాలెడ్జ్ ఇరవై ఐదు ప్రశ్నలు అడుగుతారు. సమయం రెండు గంటలు. Objective type C knowledge test ఇరవై ఐదు ప్రశ్నలు. కంప్యూటర్లో ఇంగ్లీష్ టైపింగ్ పరీక్ష కనీస వేగంతో నిమిషానికి ముప్పై ఐదు పదాలు టైప్ చేయగలగాలి. టైప్ చేయవలసిన మొత్తం పదాలలో మూడు శాతం వరకు తప్పులు అనుమతించబడతాయి. సమయం పది నిమిషాలు. డిస్క్రిప్టివ్ టెస్ట్ ఇంగ్లీష్ మాధ్యమంలో ఉంటుంది. ఇందులో కాంప్రహెన్షన్ పాసేజ్, ప్రెసిస్ రైటింగ్ మరియు ఎస్సే రైటింగ్ ఉంటుంది. సమయం రెండు గంటలు. పరీక్ష కేంద్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు మరికొన్ని రాష్ట్రాల్లో నూట ఇరవై ఎనిమిది పరీక్ష కేంద్రాలు ఉన్నాయి. అవి బీహార్, అర్రా, ఔరంగాబాద్, భాగల్పూర్, దర్భంగా, గయా, ముజఫర్పూర్, పాట్నా, పూర్నియా, ఒడిశా, బాలాసోర్, బెర్హంపూర్, గంజాం, భువనేశ్వర్, కటక్, సంబల్పూర్, జార్ఖండ్, బొకారో స్టీల్ సిటీ, Dhanbad, Hazaribagh, Jamshedpur, Ranchi, Arunachal Pradesh, Naharlagun, Assam, Dibrugarh, Guwahati, Jorhat, Silchar, Manipur, Imphal, Meghalaya, Shillong, Mizoram, Aizawl, Tripura, Agartala, West Bengal, Asansol, Burdwan, Durgapur, Kolkata, Siliguri, Delhi N C R, Delhi N C R, Uttar Pradesh, Meerut, Agra, Aligarh, Bareilly, Gorakhpur, Jhansi, Kanpur, Lucknow, Moradabad, Muzaffarnagar, Prayagraj, Varanasi, Dehradun, Haldwani, Roorkee, Rajasthan, Ajmer, Alwar, Bikaner, Jaipur, Jodhpur, Kota, Sikar, Udaipur, Haryana, Ambala, Kurukshetra, Himachal Pradesh, Baddi Bilaspur, Hamirpur, Shimla, Jammu, Jammu Kashmir, Srinagar, Punjab, Amritsar, Bathinda, Jalandhar, Ludhiana, Mohali, Patiala, Andhra Pradesh, Anantapuram, Guntur, Kurnool, Nellore, Rajahmundry, Tirupati, Vijayawada, Visakhapatnam, Karnataka, Belagavi, Belgaum, Bengaluru, Hubballi, Hubli, Kalaburagi, Gulbarga, Mangaluru, Mangaluru, Mysuru, Mysuru, Shivamogga, Shimoga, Telangana, Hyderabad, Karimnagar, Warangal, Kerala, Ernakulam, Kannur, Kollam, Kottayam, Kozhikode, Thiruvananthapuram, Thrissur, Puducherry, Puducherry, Tamil Nadu, Chennai, Coimbatore, Madurai, Salem, Vellore, Tiruchirappalli, Tirunelveli, Kanyakumari, Nagercoil, Gujarat, Ahmedabad, Gandhinagar, Mehsana, Rajkot, Surat, Vadodara, Maharashtra, Ahmednagar, Amaravati, Chhatrapati Sambhajinagar, Jalgaon, Kolhapur, Mumbai, Nagpur, Nashik, Navi Mumbai, Pune, Chhattisgarh, Bhilai Nagar, Bilaspur C G, Raipur, Madhya Pradesh, Bhopal, Gwalior, Indore, Jabalpur, Ujjaini. జీతం నెలకు ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయలు. ముఖ్యమైన తేదీలు. జపాన్లో డ్రైవింగ్ నేర్చుకునేవారు ప్రదర్శించే గుర్తు ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం ఫిబ్రవరి ఐదు రెండు వేల ఇరవై ఐదు. జపాన్లో డ్రైవింగ్ నేర్చుకునేవారు ప్రదర్శించే గుర్తు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు.